హలో అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు మన రెసిపీ టమాటా ఎర్రపప్పు అండి. కాంబినేషన్ చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని అందులోకి ఇలా రెండు గ్లాసుల ఎర్ర కందిపప్పు అండి వేసుకొని ఒక రెండు సార్లు మంచిగా కడిగేసుకోవాలండి. చూడండి, తర్వాత కొన్ని వాటర్ వేసేసుకున్నాను. ఇందులోకి మనం తీసుకున్న పదార్థాలు చింతపండు కొంచెం అండి, ఒక రెండు టమాటాలని ఇలా సన్నగా కట్ చేశాను, ఒక నాలుగు పచ్చిమిర్చి ఇలా చించుకొని పెట్టుకోవాలి, ఒక ఆనియన్ కూడా ఇలా సన్నగా కట్ చేసుకోవాలండి. టమాటాలు ఇంకా రెండు అయినా సరే వేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఇందాక కట్ చేసుకున్న ఈ అన్ని ఐటమ్స్ని ఇందులో వేసేసుకొని ఒక్కసారి కలుపుకోవాలండి. చూడండి, ఉల్లిపాయ వేయడం వల్ల ఈ పప్పుకి టేస్ట్ అనేది రెట్టింపు అవుతుందండి. అందుకని ఒక్క ఆనియన్ ఇలా సన్నగా కట్ చేసి వేసాను. తర్వాత కారానికి తగ్గట్టు రెండు స్పూన్ల కారం వేసుకొని అందులోనే మళ్ళీ ఇప్పుడు ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే ఒక స్పూను పసుపు కూడా వేసుకోవాలండి. తర్వాత ఒక రెండు స్పూన్ల సాల్ట్ కూడా వేసేసుకోవాలి. చూడండి, ఈ కాంబినేషన్ చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. అన్నంలోకైనా లేదంటే చపాతీలోకైనా కూడా బాగుంటుంది, పూరి కూడా చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా, అన్నీ వేసుకున్న తర్వాత ఒక్కసారి మళ్ళీ ముక్కలన్నీ మునిగేంత వరకు వాటర్ వేసేసుకొని ఒకసారి కలుపుకొని ఇలా మూత పెట్టి ఒక నాలుగు విజిల్లు రానివ్వాలండి. ఈ పప్పు చాలా తొందరగా ఉడికిపోతుందండి, మూడు విజిల్ అయినా కూడా ఉడికిపోతుంది. చూసారు కదా, పప్పు మంచిగా మెత్తగా ఉడికిపోయిందండి. మనం గరిటెతోటే ఒకసారి ఇలా కలిపేసుకుందాము. పప్పు గుత్తి కూడా అవసరం లేదండి, ఎందుకంటే ఈ పప్పు చాలా మెత్తగా ఉడికిపోతుందండి. ఇలా మెత్తగా ఉడికిపోయింది కదా, ఒక్కసారి గరిటెతోటే మంచిగా రెండు సార్లు కలిపామంటే టమాటాలు కూడా కొంచెం ఇచ్చుకపోతాయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని తాలింపు గిన్నె పెట్టుకున్నానండి. కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైనాక ఇలా ఒక రెండు వెల్లుల్లి రెబ్బలు, అలాగే కొంచెం జీలకర్ర, అలాగే ఆవాలు వేసుకొని ఎండుమిర్చి కూడా వేసుకొని ఇవన్నిటిని ఒక్కసారి మంచిగా వేగాలండి. తాలింపు ఎంత బాగా వేగితే టేస్ట్ అంత బాగుంటుందండి. చూడండి, తాలింపు మంచిగా వేగినాక కొంచెం కొత్తిమీర, కొంచెం కలమాకు వేసేసుకొని తర్వాత ఇలా పప్పు వేసేసుకోవాలండి. చూడండి, తాలింపు వేసేసాను. చాలా టేస్ట్ చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అబ్బా, చూసారు కదా పప్పు ఎంత బాగుందో.
ఈ పప్పుని ఇలా చిక్కగానే చేసుకోవాలండి. మరీ పల్చగా చేసుకున్నామంటే టేస్ట్ బాగోదు. అందుకని ఇలా చిక్కగా చేసుకోండి. చూసారు కదా పప్పు ఎంత బాగుందో, టేస్ట్ కూడా అలాగే ఉంటుందండి. అన్నంలోకి, పూరీలోకి, చపాతీలోకి దేంట్లోకైనా చాలా బాగుంటుందండి ఈ పప్పు. ఎర్రపప్పు అనేది కమ్మగా ఉంటుందండి, అందుకని చాలా బాగుంటుంది టేస్ట్. ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.